హాయ్ అండి, సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదండి. పిల్లల కోసం ఒక డిఫరెంట్ స్నాక్ ఐటము. అసలు ఇది పిల్లల కోసమే అని చెప్పక్కర్లేదండి, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కూడాను జస్ట్ ఇలాంటి ఐటమ్ కొంచెం డిఫరెంట్గా చేసామంటే వాళ్ళ జన్మలో మర్చిపోరు. అలాగని ఇంకా ఏదో కొత్త ఐటము ఎంతో టైం పడుతుంది అని అనుకోవద్దండి. జస్ట్ మనం బంగాళదుంపలు చిప్స్ చేసుకుంటాం కదా, వాటిలో కొంచెం డిఫరెంట్గా. దీనికోసం రెండు పెద్ద బంగాళదుంపలు తీసుకుని తొక్కలు తీసుకుని చక్కగా నీటిలో ముందు కడిగి పెట్టుకున్నాను.
ఒక గిన్నెలో వాటర్ తీసుకొని.
బంగాళదుంప చిప్స్ కోసం అయితే ఏ విధంగా స్లైస్ చేసుకుంటామో ఆ విధంగా మొత్తం వాటర్లోనే స్లైస్ చేసుకున్నాను. సపరేట్ పళ్ళెంలో చేసామంటే సెకండ్స్లో నల్లగా అయిపోతాయి, అందుకు వాటర్లోనే చేసుకున్నాను. ఇవి సన్నంగా ఉండడం వల్ల రౌండ్ చుట్టడానికి బాగా వస్తాయి. ఈ విధంగా రౌండ్ చుట్టుకుని టూత్ పిక్ పెట్టుకున్నాను, ఎందుకంటే అటు ఇటు వీడిపోకుండా రౌండ్గా ఉండడం కోసం. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా చేయడానికి మా పిల్లలు కూడా పిలిచాను, వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారు, తొందరగా అయిపోయింది. అది సింగిల్ సింగిల్గా పెట్టుకుంటే తొందరగా పని అవుతుంది. మనకి కావాలనుకుంటే ఇలా డబల్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే డబల్ పెట్టుకునేటప్పుడు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అంటే మీకు ఒక ఐడియా కోసం రెండు చూపించానండి, మీ ఇష్టమే ఎలా అయినా చేసుకోవచ్చు. ఇవి బాగా నీరు మొత్తం వాడిపోయిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకున్నా. కలుపుకోవడం అంటే చేత్తో కాదండి, జస్ట్ బౌల్ ఇలా గుల్లించితే అన్నిటికీ స్ప్రెడ్ అయిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలకు మించి ఉంచకూడదు, ఎందుకంటే బంగాళదుంపలో ఉన్న తేమ అంతా బయటకు వచ్చి మొత్తం అంటుకున్నట్టు అయిపోతాయి. స్టవ్ పైన కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత నెమ్మదిగా చిప్స్ అన్నీ వేసుకొని వేపుకోవాలి. టూత్ పిక్స్ ఉంటాయి, ఎలా పడితే అలా తీస్తామంటే ఊడిపోతాయి కదని కొంచెం నెమ్మదిగా వేసుకొని దోరగా వేపుకొని తీసుకోవాలి. ఇవి ఎంత వేపినా కానీ మరి బ్రౌన్ కలర్ అయితే రావండి, ఇలా వైట్గానే ఉన్నాయి. ఈ చిప్స్కి సాస్ ఉండాల్సిన పని లేదండి, ఇలా డైరెక్ట్గా కూడా చాలా బాగున్నాయి. వీలైనంత వరకు సాస్ అవాయిడ్ చేయడము మంచిది, కానీ పిల్లలకి ఎక్కువ శాతం సాస్తో కావాలంటారు. ఎలాగైనా పర్లేదు, బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి.